మంత్రాలకు చింతకాయ రాలిందా, మాయలతో మనిషి చింత తీరిందా? మంత్రాలకు చింతకాయ రాలిందా, మాయలతో మనిషి చింత తీరిందా? జన విజ్ఞానమే ఈ జగతికి భవిత, మూఢ నమ్మకాలపై తిరగబడెను యువత. మాయ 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 మాయా మచ్చింద్ర తెరిచే మూడో కన్ను, టెన్ టీవీ గురిపెట్టే శాస్త్రీయత కన్ను.
ఓం నమః శివాయ. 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 హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
భక్తులారా, వీరే శంకరయ్య పూజారి గారు. శివవైష్ణవులు ఇరువురూ కలిసిన స్వాములోరు.
మహానుభావులు, ఊరంతా అల్లకల్లోలంగా ఉంది. మమ్మల్ని చల్లగా చూడాల్సిన దేవుడు చల్లబడ్డాడు. మీరే ఒడ్డుకు చేర్చాలి.
మీ కోరిక కాదంటారా స్వాములోరు? దానికోసం ఘృతయజ్ఞం చెయ్యాలి. అదే నాయనా, నెయ్యితో యజ్ఞం.
నెయ్యితో యజ్ఞమే? అది చేస్తే మా ఊరు బాగుపడిద్దా స్వామి?
దక్షిణ భారతదేశంలోనే ఈ యాగం చేయగలవారు మీరొక్కరేనట. మీరు మా ఊరికి రావటం మా అదృష్టం స్వామి.
అదృష్టం వెతుక్కుంటూ రావాలి, లేకపోతే అదృష్టం కోసం కష్టపడైనా వెతుక్కోవాలి. మీకు ఆ కష్టం లేదు. స్వయంగా మీ గ్రామానికి స్వాములోరు విచ్చేశారు.
అరుదైనది, అపురూపం, ఫలం అమోఘం నాయన.
దాని నిర్వహణ ఖర్చు కూడా అమోఘంగా ఉంటుంది నాయనా.
చెప్పండి స్వామి, ఎంత ఖర్చైనా మేము భరిస్తాం.
ఏర్పాట్లు చేసుకోమంటారా స్వామి?
అంతా దైవేచ్ఛ కానివ్వండి.
ఓం దశరూపాయ నమః.
ఓం దశరూపాయ నమః.
ఓం ఏకానందాయ నమః.
ఓం ఏకానందాయ నమః.
ఓం అపురూపాయ నమః.
ఓం అపురూపాయ నమః.
ఓం అవంతికాయ నమః.
ఓం అవంతికాయ నమః.
నారికేళం సమర్పయామి. ఫలం సమర్పయామి. నాయనలారా, ఇప్పుడు యజ్ఞాన్ని ప్రారంభిస్తాను.
ఇదిగోండి స్వామి హారతి.
వలదు నాయన, అగ్గితో పనేలా? సాక్షాత్తు అగ్నిదేవుణ్ణి ఆవాహన చేస్తాను చూడు. ఓం అగ్నిదేవాయ ఆవాహయామి.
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 శంకరయ్య పూజారి గారికి, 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 శంకరయ్య పూజారి గారికి.
జై! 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 జై!
ఆహా, యజ్ఞగుండం దానంతా అదే వెలిగిపోయింది. మహత్తంటే ఇదే మరి.
నిప్పు లేనిదే పొగరాదంటారు. నిప్పు లేకుండా, మంట లేకుండా, అగ్గిపుల్ల లేకుండా మంటని సృష్టించవచ్చా? ఇంతకుముందే చూసాం శంకరయ్య పూజారి, నేను నెయ్యి పోస్తే హోమగుండంలో మంట తానంతట అదే వస్తుంది, ఎందుకంటే నేను అగ్నిదేవుణ్ణి ఆవాహనం చేసుకున్నాను, అగ్నిదేవుణ్ణి ఆహ్వానించానని చెప్పారు. నిజంగానే అది అగ్నిదేవుణ్ణి ఆహ్వానించడం ద్వారా ఆ మంట తనంతట తానే వస్తుందా, మాయ ద్వారా మంత్రం ద్వారా వస్తుందా, లేకపోతే ఇక్కడ ఏదైనా సైన్స్ని కానీ మ్యాజిక్ ట్రిక్ కానీ ఉపయోగించారా? ఒక్కసారి మనం చూద్దాం. హోమగుండంలో మంటను ఎలా సృష్టించారో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ కాగితాన్ని హోమగుండం అనుకుంటే వాళ్ళు మొదలుగానే ఆ హోమగుండం లోపల పొటాషియం పర్మాంగనేట్ కేఎంఎన్ ఫోర్ అనే ఒక కెమికల్ని, ఒక రసాయన పదార్థాన్ని, ఇది పొడి రూపంలో ఉంటుంది. ఒక రెండు మూడు చోట్ల వీటిని ఇలా వేసి ఉంచుతారు వాళ్ళు ఆ హోమగుండంలో. ఆ తరువాత వాళ్ళు మేము నెయ్యిని అందులో వేస్తున్నామని ఆ నెయ్యిని ఏదైతే ఆ గిన్నెలోంచి తీసుకొని వేస్తారో అక్కడ వాళ్ళు ఇలా వేసేది నెయ్యి కాదు, అది నెయ్యిలాగా ఉండే ఇంకొక పదార్థం, అదే గ్లిసరిన్. గ్లిసరిన్ని ఎప్పుడైతే వాళ్ళు ఇక్కడ ఇలా వేస్తారో ఒక రెండు చుక్కలు, సో ఈ రకంగా పొటాషియం పర్మాంగనేట్ మీద గ్లిజరిన్ పడగానే రసాయన చర్య జరిగి అక్కడ మంట వస్తుంది. ఈ రసాయన చర్య పొటాషియం పర్మాంగనేట్కి గ్లిజరిన్ మధ్యలో జరిగిన రసాయన చర్య వల్ల వచ్చింది తప్ప ఇది ఏ మాయతోటో మహిమతో సృష్టించబడిన మంట కాదు. బాబాలు స్వాములు చేసే ఇలాంటి మోసాల్ని బయటపెట్టి ప్రజల్ని చైతన్యం చేయడానికే జన విజ్ఞాన వేదిక ప్రయత్నం చేస్తున్నది.
మాయ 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 మాయా మచ్చింద్ర తెరిచే మూడో కన్ను, టెన్ టీవీ గురిపెట్టే శాస్త్రీయత కన్ను.